మేము ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్తోని మేము మాట్లాడినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. కానీ గత రెండు నెలల మూడు నెలల కాలంలో మరి మాకు తెలియకుండా గత ఐదు సంవత్సరాలలో సెక్రటరీలు అదే గ్రామ పంచాయతీలో స్థిరంగా ఉండి అప్పుడున్నటువంటి పాలన చేసిన సర్పంచ్లకు మరి అప్పుడే అక్కడే ఉన్నటువంటి సెక్రటరీలు తోడై ఉండి గ్రామాలలో చాలా ఇబ్బందులు పెడితే ఎన్నో రిప్రజెంటేషన్స్ మాకు వస్తే మేము మాకున్న డిపిఓ గారికి గౌరవ ఎమ్మెల్యే kavvampallysathyanarayana గారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఎంపీడీఓ గారిని ఇంటర్నల్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి ఒక ఐదుగురు మీద వచ్చినటువంటి ఒత్తిడి, ఐదుగురు మీద వచ్చినటువంటి అప్లికేషన్స్ మా దగ్గర ఉన్నాయి. అవి కూడా మేము ఎంపీడీఓ గారికి ఇచ్చి ప్రెషర్ చేసి మరి మార్చాలి, మార్చకపోతే ప్రజల నుంచి చాలా ఒత్తిడి వస్తున్నది, రేపు ఏదైనా జరగవచ్చు, సర్పంచ్ల పదవి కాలం అయిపోయింది, మరి సెక్రటరీల మీద మనకు కంప్లైంట్స్ వచ్చినాయని చెప్పినప్పుడు డిపిఓ గారు అప్పటికి పదిహేను రోజుల టైం తీసుకున్నారు. కలెక్టర్ గారికి కూడా చెప్పడం అయింది, పది పది నెలల పది రోజుల టైం అయిపోయింది, కోడ్ వస్తుందని చెప్పేసి ఎంపీడీఓ గారు ఇంటర్నల్ ట్రాన్స్ఫర్, అది కూడా పొత్తూరు గ్రామంలో పదిహేను రోజులు సెక్రటరీ గారు లీవ్లో వెళ్ళిపోయారు, అక్కడికి ఇన్ఛార్జీలను ఇవ్వాలి, ఇదే డిపిఓ గారికి ఇన్ఛార్జీలను ఇవ్వని ఇవ్వమని చెప్పేసి మేము అడిగాము. మాకు తెలిసిన సంస్కృతిలో మాకు తెలిసినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని డిపిఓ గారిని అడిగాము. చివరికి ఇవ్వకపోగా కంపల్సరీ ట్రాన్స్ఫర్ ప్రజల ఒత్తిడి మేరకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ అక్కడ ఉన్నటువంటి నాయకుల కంప్లైంట్స్ రిసీవ్ చేసుకొని మేము ఇంటర్నల్గా ఒక ఐదుగురిని ట్రాన్స్ఫర్ చేశాము మేడం. విలేజ్ విలేజ్ టు విలేజ్, పక్క పక్క విలేజ్లకి, ఒక విలేజ్ నుంచి ఒకరికి, ఒక విలేజ్ నుంచి ఒకరికి. దానిని జడ్పీ సీఈఓ గారు మరి మాకు తెలియదు, ఐదు సంవత్సరాలు అయిపోతుంది, ఒక గౌరవ ఎంపీపీకి అమర్యాద కలిగింది. మర్యాద అంటే పాలనలో మేమేమన్నా తప్పులు చేస్తే మమ్మల్ని మమ్మల్ని అడగవచ్చు, కానీ మాకు తెలియకుండానే మేము ఇచ్చినటువంటి ట్రాన్స్ఫర్స్ని, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ని నా ఆదేశాల మేరకు, గౌరవ ఎమ్మెల్యే గారి kavvampallysathyanarayana గారి ఆదేశాల మేరకు ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి ఒక ప్రొసీడింగ్ని జడ్పీ సీఈఓ గారు షోకాజ్ నోటీస్ ఇవ్వడమే కాకుండా అతన్ని ఇబ్బంది పెడితే అతను వచ్చి మా దగ్గర సార్ నాకు ఇబ్బంది అవుతుంది, మరి నేనేం చేయాలని చెప్పేసి ఆయన పక్కకు జరిగి వారిని అక్కడనే ఉంచడం వల్ల చాలా ఇబ్బంది ఉంది. వాళ్ళ మీద కంప్లైంట్స్ ఉన్నాయి, వాళ్ళ కంప్లైంట్స్ని కూడా మేము పైకి పంపించాము కూడా, వాటిని మాత్రం చూడట్లేదు అధ్యక్ష. ఇంకొకటి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాజీ కేసీఆర్ గారి కానివ్వండి, మన జిల్లా మంత్రివర్యులు కేటీఆర్ గారే కానివ్వండి, బర్త్డేలు అయితే మానవత్వంతో వాళ్ళు చెట్లు నాటమంటే నాటినాం, వాళ్ళు ఏ పని చేయమంటే ఆ పని చేసినాం మేడం అధ్యక్ష. మరి నిన్న కాక మొన్న kavvampallysathyanarayana గారు గౌరవ ఎమ్మెల్యే ప్రజాపాలనలో అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజల సమక్షంలో మండల ప్రజా పరిషత్లో అతని ఒక ఫ్లెక్సీ మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిది, మరి విప్పు ఆది శ్రీనివాస్ గారిది, kavvampallysathyanarayana ఎమ్మెల్యే గారిది, మండల ప్రజా పరిషత్ ఎంపీపీ రమణారెడ్డి గారిది ఫోటో పెట్టి మేము మండల ప్రజా పరిషత్ ఆవరణలో మేము బర్త్డే కేక్ కట్ చేస్తే ఇదే జడ్పీ సీఈఓ గారు మరి ఎంత అమర్యాదగా అంటే మమ్మల్ని ఎంత అవమానపరిచినట్టు అంటే ఒక ప్రజాప్రతినిధులను ఐదు సంవత్సరాల ఎంపీపీగా నేను ఆ మండలానికి ముప్పై మూడు గ్రామాల ఉన్నటువంటి అత్యధిక మెజార్టీ, అత్యధిక పాపులేషన్ ఉన్నటువంటి, అత్యధిక గ్రామాలు ఉన్నటువంటి ఒక మండలంలో ఒక ఎంపీపీగా ఉన్నటువంటి ఒక ఎంపీపీని అవమానపరుస్తూ మరి అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీని ఎంబడే తొలగించమని చెప్పేసి ఒక వ్యక్తి ఫోటో ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా పత్రికా మిత్రులందరికీ కూడా నిజంగా నేను చెప్పదలుచుకున్నాను, అధికారులు ఇంత పెద్దగా స్పందిస్తే మనం కానీ, మన పాలన కానీ, మన దేశం కానీ, మన రాష్ట్రం కానీ, మన మండలం కానీ, మన జిల్లా కానీ ఈ విధంగా ఉన్నదండి. నేను చెప్తున్నాను, వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ పెడితే ఫ్లెక్సీ ఉందని ఇమ్మీడియట్ గా స్పందించి ఎంపీడీఓ గారికి షోకాజ్ నోటీస్ ఇస్తూ పది గంటలకు ఈ రోజు నా ముందర అటెండ్ అయ్యి నా సంజాయిషి చెప్పాలి అంటే ఎవరిని అవమానిస్తున్నారు అధ్యక్ష? అక్కడ ఎవరిదన్నా ప్రైవేట్ వ్యక్తులు ఆ ఫ్లెక్సీ అది మన ఆఫీసులో మన ఆఫీసులో ముఖ్యమంత్రిది, మినిస్టర్ది ఫోటో ఎందుకు పెట్టుకుంటాం? ఎన్ని ఆఫీసులలో మీ ఆఫీసులలో లేవా? మీ వెనకాల అక్కడ ఉన్నటువంటి ఇబ్బంది ఏంటిది? ఒక వాట్సాప్ ద్వారా మీరు స్పందించారంటే మీకు ఎన్నో ఎన్నో అప్లికేషన్స్ ప్రత్యక్షంగా ఉన్నాయి. రాత్రి మొదలు కష్టపడి శ్మశానాలు కడితే పన్నెండు గంటల దాకా, ఒకటి దాకా రాత్రి అక్కడే ఉండి మేము పనిచేస్తే ఇప్పటి వరకు పేమెంట్ రాలే. దాని గురించి ఆలోచించండి. వాట్సాప్ ద్వారా ఒక ఫోటో పెడితే మీరు సంజాయిషి ఇస్తే మాకు అంత అవమానం అండి. ఎమ్మెల్యే కాదా? బర్త్డే చేయొద్దా? అధ్యక్ష చెప్పండి, సమాధానం చెప్పండి. ఎంపీడీఓ డిపిఓ గారు చెప్పండి. డిపిఓ గారు మేము అప్లికేషన్ ఇచ్చిన పర్సన్ వచ్చి కలిసిన సెక్రటరీ మీద కంప్లైంట్స్ ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాయి. వాళ్ళని పక్కకు జరపండి అని చెప్పినాం, తీసేయమని చెప్పలే. వేరే విలేజ్కి ఇవ్వమని చెప్పినాం. పదిహేను రోజులు లీవ్ పెట్టిపోతే జడ్పీ సీఎం గారే రేపటి నుంచి సెక్రటరీని ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి. మరి.